మనకి ఈ సంవత్సరం కూడా జొన్న కోయటానికి వచ్చామండి. ఇక్కడ మొత్తం మనకి దగ్గర దగ్గర చుట్టూ కూడా ఒక ఇరవై ఐదు ఎకరాల జొన్న అనేది మనకి సొప్పగా ఏర్పడుతుందండి. ఈసారి మనం ఇప్పుడే ఈరోజే స్టార్ట్ చేసాము. మొత్తం కూడా ఒక ఇరవై ఐదు ఎకరాలు మనకి ఈ సంవత్సరం జొన్న అనేది ఏర్పడుతుందండి మన దగ్గరలో ఉన్నది. ఈరోజే ఫస్ట్ డే కటింగ్ చేయించాము. ఇంక ఈ మనం డైరీ ఫామ్కి తీసుకుని వెళ్ళి మనం ఇది చేసుకోవటమేనండి. చక్కగా కుట్టి వాడేసుకుంటే బ్రహ్మాండంగా మన గేదెలుకి మంచి హెల్తీ స్ట్రాంగ్ మేత అనేది సమకూరుతుందండి. ఫస్ట్ మనం ఇలాగా మనుషులతో కట్ చేయించుకుంటాము, తర్వాత మెషిన్ పెట్టి కట్ చేసుకుంటాం. మన మిషన్ మీ అందరికీ తెలుసు కాబట్టి అది దాని పనితనం. మనం.